జై వాసవి. నేను ఆర్యవైశ్య సంఘం నిర్మల్ పట్టణ అధ్యక్షుడిని. Rajashyamala peetam అమ్మవారి టెంపుల్ గురువు వారి మీద ఏదైతే అసత్య ప్రచారాలు జరుగుతున్నాయో దాని మీద మాట్లాడడానికి టెంపుల్కి వచ్చాను, చూశాను. నేను సందర్శిస్తూనే ఉంటున్నాను టెంపుల్ని. ఏదైతే గురువు వారి మీద ఆరోపణలు వస్తున్నాయో, అసత్య ప్రచారాలు ఏవైతే వస్తున్నాయో నిజ నిర్ధారణ చేసుకుందామని నేను రావడం జరిగింది. గత కొన్ని రోజులుగా వస్తున్నాను, చూస్తున్నాను. కానీ నిజంగా చెప్తే ఇక్కడ అటువంటిది ఏమీ లేదు. ఆధ్యాత్మిక చింతనలో స్వామీజీ గారు దేశాలు వ్యాప్తంగా తిరుగుతున్నాడు. చూసి ఇటువంటి కార్యక్రమాలను చూసి హైందవ ధర్మాన్ని పెంచడానికి చూసి స్వామీజీ గారు చేస్తే ఓర్వలేని వ్యక్తులు స్వామీజీ గారి మీద ఆరోపణలు జరుపుతున్నారు. ఎందుకంటే ఈ ఆరోపణలు జరిపితే వాళ్ళకి ఏమొస్తుంది? ఏమీ రాదు. ఎవరో జరుపుతారు, ఏదో జరుగుతుంది అని చెప్పి ప్రజలు గమనిస్తున్నారు. మీ అందరికీ ఏమని గమనిస్తున్నారు? మరి స్వామీజీ ఇట్లానా అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఎందరో మంది దండం పెడుతున్నారు. ఒకటి. రెండో విషయం మాట్లాడితే అసత్య ప్రచారాలు దయచేసి మానుకోండి. ఇది మానుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే మనది మనం మనది మనం అనుకుంటా త పబ్లిక్ని ప్రజలని తప్పుదోవ పట్టించకుండా అసత్య ప్రచారాలు చేసి, ఇది అమ్మవారి పీఠం, అమ్మవారికి తెలుసు ఎవరు సత్యం చేస్తున్నారు అత అసత్యం చేస్తున్నారు అన్నది. ఈరోజు స్వామీజీ గారు ఇక్కడ రాజశ్యామల అమ్మవారి పీఠాన్ని తీ ప్రతిష్ఠించడం మామూలు విషయం కాదు. ఇది ఎవరి తరం కాదు. అమ్మవారి సంకల్పం స్వామీజీ గారికి ఇచ్చి ఇవ్వడం వల్ల ఈరోజు ఇక్కడ మన నిర్మల్ ప్రపంచ దేశంలో నిర్మల్ నంబర్ వన్ స్థానానికి కాబోయే రోజులు ఇవి. నిన్న మొన్న స్వామీజీ గారు అమెరికా వెళ్ళారు. వెయ్యి మందికి ఆధ్యాత్మిక బోధనది శిక్షణ ఇవ్వడానికి గీతా బోధనని ఆట ప్రోగ్రాంలో స్వామీజీ వెళ్ళడం జరిగింది. అంటే ప్రపంచంలో దిక్సూచిగా మన నిర్మల్ కా కనిపిస్తుంది. ఎవరో ఏదో అసత్య ప్రచారాలు జరిగితే జరిపితే అది మేము మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఖండిస్తున్నాం. జై వాసవి, జై జై వాసవి.